Welcome to 9V News. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా మంగళగిరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కార్యాలయంలో గురువారం నాడు స్వర్గీయ బి ధనరాజ్ కుటుంబానికి 1,00,000 రూపాయల నగదును సాయం అందించిన కమిషనర్ చావలి సునీల్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పుల్లేటికుర్రు గ్రామానికి చెందిన బీరా రాముడు సత్యావతి దంపతులకు ఏకైక కుమారుడు బి ధనరాజ్ ఆర్టీఐ కార్యాలయంలో సబార్డినేట్గా విధులు నిర్వహిస్తున్నాడు. దురదృష్టవశాత్తు 20 నవంబర్ 2024న గుండెపోటుతో ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఇతనికి 11 మే 2024న శ్రీమతి శృతితో వివాహం జరిగింది. ధనరాజు అకాల మరణానికి సమయానికి అతని భార్య 4 నెలల గర్భవతిగా ఉంది. అయితే ధనరాజు మరణం దగ్గర నుండి వారి కుటుంబం ఆర్థికంగా వెనుకబడింది. ఈ విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషనర్ శ్రీ చావలి సునీల్ దృష్టికి రావడంతో ఆయన ఛాంబర్లో వారికి కుటుంబానికి మీడియా సమావేశంలో ధనరాజ్ కుటుంబానికి 1,00,000 రూపాయల నగదు సాయం చేశారు. భవిష్యత్తులో ఆ కుటుంబానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని కమిషనర్ చావలి సునీల్ తెలిపారు.
నమస్తే అండి, నా పేరు Chavali Sunil, state information commissioner, Andhra Pradesh. ఈ ముఖ్య సమావేశానికి గల కారణం, 6 నెలల క్రితం ధనరాజ్ అనే కమిషన్లో పనిచేస్తూ ఆప్కోస్ నుంచి ఓఎస్గా పనిచేస్తూ ఉన్నాడు. అయితే దురదృష్టవశాత్తు అతనికి ఒక 6 months before marriage అయింది. దానిలో భాగంగా అమ్మాయి వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో 4 months pregnant carrying అప్పటికే. సో సడన్గా అతను ఆఫీసులో భాగంగా ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వెళ్ళారు. దురదృష్టవశాత్తు తెలియకుండానే హార్ట్ అటాక్ వచ్చింది. 27 సంవత్సరాల పిల్లోడు, ఓఎస్, ఇక్కడ కమిషన్లో పనిచేస్తూ ఉన్నాడు. కానీ చనిపోవడం అయిపోయింది. ఆ పాప మళ్ళీ ధనరాజు రూపంలో ఇంకో పాప కూడా పుట్టి ఇప్పుడు ఎన్ని మంత్స్ అమ్మా? ఇప్పుడు 5 నెలలు, 5 నెలల పాప. ఇప్పుడు పేరెంట్స్ చూస్తే ధనరాజు మీదే బ్రతుకుతున్న పరిస్థితి. అందిట్లో వైఫ్, ఇప్పుడు మళ్ళీ పాప, ఎంత బాధాకరమైన విషయం. సో కమిషన్లో ధనరాజు లేకపోయినా ధనరాజుని మీద కమిషన్ వదలకుండా వాళ్ళ ఫ్యామిలీకి కొంత ఆర్థిక సాయం చేయబోతా ఉన్నా. నా వ్యక్తిగతంగా జీతభత్యాల నుంచి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం. సో ఆ పాపకి ఫిక్స్డ్ డిపాజిట్ కింద రేపొద్దున ఆ పాపకి చదువుకోవడానికి అలా దేనికో దాని కిందకు వస్తాయని నేను అనుకుంటా ఉన్నా. ధనరాజును అయితే మనం తీసుకురాలేం, కానీ కమిషన్ మాత్రం వాళ్ళకి తోడుగా ఎప్పటికీ ఉంటుంది.
అంటే ఈ ధనరాజ్ అన్న అతను ఇలాంటి ఏ వర్క్ చేసేవాడు?
ఆఫీస్ సబార్డినేట్ ఒక కమిషనర్కి వ్యక్తిగతంగా గౌరవప్రదంగా కమిషనర్ ఉండాలి అన్న, ఎట్ the same time గౌరవం కాపాడాలన్నా, ఆఫీస్ బాధ్యతలు మొత్తం చూసుకోవడానికి ఆఫీస్ సబార్డినేట్ అంటే ఓఎస్. అలాంటి బాధ్యతలు చేస్తూ 3 సంవత్సరాలు కంప్లీట్ చేశాడు. కానీ ఇప్పుడు కూడా ఉండేవాడు ఉన్నట్టయితే, కాకపోతే దురదృష్టవశాత్తు అతను చనిపోవడం జరిగింది. హార్ట్ అటాక్ ఉన్న పరంగా.
ఓకే.